Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేనైతే ఈరోజు ఎంగేజ్మెంట్కి పెళ్లి కూతుర్ని నేను ఎలా రెడీ చేస్తున్నాను అన్నది చెప్పేసేయాలనుకుంటున్నానండి. అందుకే పెళ్లి వారి ఇంటికి వచ్చేసాను. చెప్పేసానా ఎంగేజ్మెంట్కి రెడీ చేస్తున్నాను అనని. ఇంట్లోకి అలా వెళ్తూ ఉండంగానే రాధాకృష్ణుల ఫోటో చూసాను. అబ్బా భలే ఉంది అనని మనసుకి ఆహ్ ఆహ్లాదంగా ఆనందంగా భలే అనిపించింది. ఒక చిన్న వీడియో ఫోటో తీసుకున్నాను. ఇదిగో నా వర్క్ స్టార్ట్ చేశాను. ఈ చున్నీని ఇప్పుడు నేను అప్పటికప్పటికి పిన్నిసులు పెట్టడానికి రెడీ అయ్యాను. నిజంగానే ముందిస్తే ఇంకా బాగుండేది, అర్రే ఇవ్వలేదే అని అనుకున్నాను. ఎక్కడి వాళ్ళు వీళ్ళు అంటే గుంటూరు నుంచి మా ఊరు చీరాలలో ఎంగేజ్మెంట్ జరుగుతుందండి. మరి గుంటూరు నుంచి నాకు ఇన్స్టాలో నా వీడియోస్ చూస్తూ నచ్చి నేను కావాలని అని అనుకుంటున్న తరుణంలో చీరాలలోనే ఎంగేజ్మెంట్ అనేటప్పటికీ వాళ్ళు ఎగిరి గంతేశారు. నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను గుంటూరు దాకా వెళ్ళాల్సిన పని లేదు కదా, అందుకని. సరే పా ఈ పాపను రెడీ చేయడానికి step by step చెప్పేసైనా నేను మొత్తం మూడు రకాల కన్సీలర్స్ అప్లై చేశానండి. గ్రీన్ కలరు, అలానే ఆరెంజ్ కలరు. స్కిన్కి అప్లై చేస్తూ ఎక్కడెక్కడైతే ఎక్కువ మచ్చలు ఉన్నాయో ఆ మచ్చలు కవర్ చేసుకోవటం కోసం ఈ రెండు కలర్స్ అప్లై చేసిన తర్వాత స్కిన్కి మంచిగా సెట్ అయిన తర్వాత ఇప్పుడు స్కిన్ టోన్ కన్సీలర్ కూడా అప్లై చేస్తున్నాను. చెప్పేశాను కదా, మొత్తం మూడు రకాల కన్సీలర్స్ అప్లై చేశాను. నెక్స్ట్ ఏంటి, ఫౌండేషన్. ఫౌండేషన్ కూడా మూడు రకాల షేడ్స్ తీసుకున్నాను. ఈ పాపకి సరిపడా షేడ్ తీయాలి అంటే ఇదిగో ఇలా రెండు కలిసి ఒక షేడ్ తయారు చేయొచ్చు. ఒక్కొక్కరికి ఒక్క షేడే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పాపకి మూడు రకాల షేడ్స్ కలిపితే స్కిన్ టోన్కి సరిపడేటట్టుగా ఫౌండేషన్ తయారైందిగా. ఆ తర్వాత ఫౌండేషన్ అప్లై చేసిన తర్వాత లూజ్ పౌడర్తో చాలా కొంచెం పౌడర్ తీసుకున్నాను. స్కిన్కి అప్లై చేస్తున్నప్పుడు కొంచెం ఎక్కువ డల్గా అక్కడక్కడ ప్యాచెస్గా కనిపించిన కొంచెం ఆగిన తర్వాత స్కిన్లోకి కరెక్ట్గా మర్జ్ అయ్యేటట్టుగా ఏం చెయ్యాలి అంటే ఇప్పుడు నేనేం చేస్తున్నానో చూస్తున్నారు కదా, ట్యాపింగ్ ఇస్తూ మంచిగా స్కిన్లోకి మర్జ్ అయ్యేటట్టుగా ట్యాపింగ్ ఇవ్వాలి, చెయ్యాలి. ఎలా చేస్తున్నానో చూస్తున్నారా, గమనిస్తున్నారా అని అడుగుతూనే ఉంటాను కదా. ఆ తర్వాత I shadows. I shadows కూడా వాళ్ళ ఇష్ట ప్రకారం ఎవరైతే రెడీ అవుతున్నారో వాళ్ళు రెడీ అయ్యే దానికి తగ్గట్టుగానే ముందుగా అడుగుతాను, శారీ మ్యాచింగ్గా కావాలా లేదా న్యాచురల్గా కావాలా అని అడుగుతాను. ఈ పాప అయితే నాకు న్యాచురల్గా చాలండి, మ్యాచింగ్ అవసరం లేదు అని ముందుగానే చెప్పేసింది. అసలే నా వీడియోస్ మన ఇన్స్టాగ్రామ్లో చూస్తుందంటండి. ఇన్స్టాగ్రామ్లో చూడటం, వీడియోస్ అప్లోడ్ చేయటం చూసి నచ్చే కదా నన్ను అడిగింది. మరి నా నేను ఎందుకు నా మాటను పోగొట్టుకుంటాను? మరి వాళ్ళు కూడా వాళ్ళకు కూడా అంతే ఇదిగా నచ్చేటట్టుగా చెయ్యాలి అని నేను అనుకుంటాను కదా. అలా I shadows ఎలా ఇచ్చానో చూశారు. ఆ తర్వాత ఐ లైనర్, ఆ తర్వాత మస్కారా. మస్కారా ఇచ్చేటప్పుడు కూడా చక్కగా ఆ పాపతో ముచ్చట్లేస్తూ మాట్లాడుతూ ఇదిగో ఇలా కంప్లీట్ చేసేసాను I shadows. అదేనండి ఆ మస్కారా.
నెక్స్ట్ ఏంటి? Eyebrow pencil. ఈ ఐబ్రో పెన్సిల్ కూడా ఆ జుట్టుకి పై పైన అంటేటట్టండి, స్కిన్కి అంటేటట్టుగా కాకుండా పై పైన వేసామనుకోండి న్యాచురల్గా అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటి? కాజులు పెట్టకముందు, కాజులు పెట్టిన తర్వాత ఆ కళ్ళని మీరు ఒకసారి గమనించండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, కళ్ళకి కాటుక అందం అని చెప్పి. అలా కాటుక పెట్టినప్పుడు వాటర్ గబగబా వచ్చేస్తాయి కదా, కంగారు పడమాకండి. ఇయర్ బడ్తో కళ్ళు కొలకల్లో ఈ ఇయర్ బడ్ కనుక పెట్టేసామనుకోండి, నీరంతా ఆ ఇయర్ బడ్ పీల్చేస్తుంది. అందుకని కంగారు పడాల్సిన పని లేకుండా అలా చేసేసేయండి. ఈ టిప్ బాగుందా మీకు? అలానే లిప్స్టిక్ కంప్లీట్గా ఐ మేకప్, ఫేస్ మేకప్ మొత్తం అయిపోయింది కదా. చూడండి, ఈ చిన్న రూమ్లోనే పెళ్లి కూతురిని నేను రెడీ చేస్తున్నాను. నాకు పోటీగా పెళ్లి కూతురు వాళ్ళ అక్క వాళ్ళ మరదల్ని రెడీ చేస్తుంది. అరే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ రూమ్లోనే అందరం రెడీ అవుతూ ఉన్నాం కదా. చిన్న రూము అయినా కూడా లైటింగ్ తక్కువగా ఉన్నా కూడా నేను మండపంలో ఎలా ఉండాలి ఏంటనేది ఊహించుకొని ఈ పెళ్లి కూతుర్ని రెడీ చేయటం కంప్లీట్ చేసేసాను. అలానే హెయిర్ స్టైల్ ఎలా వేస్తున్నానో చూడండి. ఈరోజు ఈ వీడియోలో రెండు రకాల హెయిర్ స్టైల్స్ వేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ శారీ మీదకి హెయిర్ స్టైల్ వేశాను. తర్వాత శారీకి ఇంకో హెయిర్ స్టైల్ వేయాలి కదా, ఆ హెయిర్ స్టైల్ ఎలా వేశాను ఏంటి అనేది తెలుసుకోవాలని మీరు అనుకుంటున్నారా? నాకైతే భలే ముచ్చట అనిపించిందండి. హెయిర్ ఎక్స్టెన్షన్ లేకుండా చక్కటి జడ చాలా రోజుల తర్వాత ఇదిగో ఇంత మంచిగా వేయటానికి ప్రిపేర్ అయ్యాను. భలే ఉంది అని అనిపించింది ఆ చీర మీద కట్టిన హెయిర్ స్టైల్కి. హెయిర్ స్టైల్ కంప్లీట్ అయిపోయిందా? ఆ తర్వాత రెడీమేడ్ ఫ్లవర్స్ అదేనండి స్టోన్స్తో అవేంటమ్మా క్రిస్టల్స్తో ఉంటుంది చూసారా, ఆ రెడీమేడ్ హెయిర్కి సంబంధించిన యాక్సరీస్ పెట్టేసేసి ఇదిగో ఇలా కంప్లీట్ చేసేస్తాను. ఒక చిన్న వీడియో, కానీ ఈ పాప నాకు మంచిగా భలే సహకరించిందండి. వీడియోస్ తీసుకుంటున్నా, ఫొటోస్ తీసుకుంటున్నా, చక్కగా ఇలా వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత టైం అయిపోతుందని అప్పటికే బయట నుంచి పిలుపులు వచ్చేసినాయి. ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి పదండి పదండి అని చెప్పి ఆ పాపతో పాటు నేను కూడా అలా పరిగెత్తుతూ ఎక్కడికి వెళ్తున్నాం, బయటకు వెళ్తూ ఉండగా ఇదిగో ఒక చిన్న వీడియో మళ్ళీ మా మనసుకి నచ్చి, ఇందాక వెళ్తూ ఉండగా టైం సరిపోదు అని చెప్పి వీడియోలు ఫోటోలు తీసుకోలేదు కదా, ఇప్పుడు ఇదిగో ఇలా నుంచొని ఒక చిన్న వీడియోలు ఫోటోలు తీసుకొని ఆ తర్వాత అలా బయటికి మేము కూడా వచ్చేసాం. ఎంత చక్కగా ఎంత బాగున్నారు మన కృష్ణయ్య రాధమ్మ, బాగుంది కదా. ఆ పైన ఒక కుక్క ఉందండి, వాళ్ళ ఓనర్ వెళ్ళిపోతుందని చెప్పి పైనుంచి అరుస్తూ ఉంది బొబో బొబో బొ అంటూ. సరే, ఇంటి ముందు ఎదురుగా గుడి ఉందంటండి. ఆ గుడిలోకి వెళ్ళి ఈ పెళ్లి కూతురు అలా వెళ్ళి దండం పెట్టుకుని ఇదిగో ఇలా వచ్చేసి కారు ఎక్కుతూ ఉండగా ఒక చిన్న వీడియో తీశాను కదా. ఇంకా నేను ఆగుతానా, నేను కూడా కారు ఎక్కేసాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఇంటి దగ్గర నుంచి కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళాలి అంటే మరి ఆ కొంచెం దూరం, ఎంత దూరం, ఐదు నిమిషాల, పది నిమిషాల, పదిహేను నిమిషాల, అమ్మా నాకే తెలియదు ఆ కళ్యాణ మండపం ఎక్కడా ఏంటి అన్నది. వచ్చేసాం. ఏముంది, కారు ఎక్కామా వాళ్ళే తీసుకొచ్చి వదిలిపెడతారు. అదే మనం వెళ్ళాలనుకోండి, ఎలా వెళ్ళాల్సి వస్తే ఎక్కడ ఏంటి అన్నది గమనించుకొని వెళ్తాం కదా. నిశ్చింతగా అలా కారు ఎక్కాను. ఇదిగో ఇలా మండపానికి వచ్చాను. శ్రీ కన్వర్షన్ అంటండి. నేనైతే ఫస్ట్ టైం ఈ కళ్యాణ మండపానికి రావటం. ఒక చిన్న వీడియో ఫోటో తీసుకున్నాను. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నాకు అవకాశం కుదిరినప్పుడల్లా ఒక చిన్న వీడియో ఫోటో తీస్తాను అని చెప్పి. అలా వీడియోలు ఫోటోలు తీసుకోవటం. ఇంకా ఆ తర్వాత టైం అయిందమ్మా ఎంతసేపు అంటూ హడావిడి పడుతూ ఇదిగో అలా లోపలికి వెళ్ళిపోయాం. అప్పటికి ఇంకా ఎవ్వరు రాలేదండి. మేమే అలా వచ్చేసాం. పెళ్ళి కొడుకు వాళ్ళు వచ్చారా రాలేదా అని అడుగుదాము అనంటే నాకెందుకండి కదా అని నిశ్చింతగా అలా కూర్చుండిపోయానా. ఎందుకంటే టైం ఎంత ఉంది ఎంత అయిపోయింది అన్నది తెలియదు. అందుకని ఇదిగో ఇలా టిఫిన్లు తీసుకొని చక్కగా కూర్చొని తింటూ ఇలా చిన్న వీడియోలు ఫోటోలు తీయటానికి మళ్ళీ రెడీ అయిపోయాను. ఇంకా కొంచెం ఆగిన తర్వాత ఇప్పుడండి పెళ్లి కొడుకు వారు అప్పటికే వచ్చేసి ఉన్నారంట. అంతే, రెడీగా స్టేజ్ మీదకి వెళ్ళి ఇదిగో ఈ పాప, ఆ తర్వాత వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న వీళ్ళు కూడా మండపం ఎక్కటం, అలా కూర్చోబెట్టి పూజ చేసే వే కార్యక్రమం మొదలయ్యింది. ఇదిగో అప్పటికే బాబు కూడా వచ్చారు అని అని చెప్పారు కదా, ఇన్నా ఇందాక చెప్పాను కదా, నేను కూడా అప్పుడే విన్నానండి. ఈ పెళ్లి కొడుకు కూడా వచ్చారు, అదిగో అలా స్టేజ్ మీద కూర్చోబెట్టారు. ఇదిగో ఈ చీరని ఇప్పుడు పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి బట్టలు పెడతారు కదా పెద్దలు, ఇటు అత్తమామలు అటు అటు అత్తమామలు ఇటు అత్తమామలు. ఆ బట్టలు పెట్టే వేడుక మొదలయ్యే టైంలో ఇంకా అప్పటికి కొంచెం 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 మందే బంధువులు వచ్చారు. మేము కూడా బుద్ధిగా అలా కూర్చొని ఈ వేడుక ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి అలా గమనిస్తూ కూర్చున్నామా. ఈ ఫోటోగ్రాఫర్ బాబాయ్ గారు కొంచెం ముందుకి జరగండి, బాబాయ్ గారు కొంచెం వెనక జరగండి అని చెప్తూ ఇటు ఉన్న వాళ్ళని అటు ఉన్న వాళ్ళని చూస్తూ మంచిగా ఆ ఫోటో ఫ్రేమ్లో ఈ అదేనండి కెమెరాలో ఈ ఫ్రేమ్లోకి వాళ్ళని మంచిగా బంధించడానికి ప్రిపేర్ అయ్యారు. చక్కగా ఫోటోలు వీడియోలు తీసారా. ఇప్పుడు అబ్బాయికి అంటే పెళ్లి కొడుకు కూడా బట్టలు పెట్టారండి అత్తమామలు ఇద్దరు. ఇటు వచ్చేసి అమ్మాయికి కూడా బట్టలు పెట్టడం, అత్తగారు మామగారు చక్కగా బట్టలు పెట్టే పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ ఏంటి తెలిసిందే కదా, నేను ప్రిపేర్ అవ్వాలి, నేను రెడీ అవ్వాలి. అమ్మ నాకన్నా ముందుగా వీళ్ళు రెడీ అయ్యారండోయ్. చక్కగా ఒక చిన్న వీడియోలు ఫోటోలు తీసుకుంటుంటే ఫోటోగ్రాఫర్స్ తమ్ముళ్ళు చక్కగా వీడియోలు తీస్తున్నారు. నేను ఎందుకు వదులుతానండి, నేను కూడా ఒక చిన్న వీడియో తీసుకుంటాను కదా. ఈలోపు ఆ బుజ్జి తల్లి డింగ్ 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 అంటూ ఆ స్టేజ్ ఎక్కేసేసి చక్కగా ఫోటోలు తీసుకుంటూ ఉండంగా నేను కూడా ఫోటోలు తీశాననే ఇందాక చెప్పాను కదా, మళ్ళీ ఎన్నిసార్లు చెప్తావు అని నా మనసుకి నేను అనుకుంటూనే ఉండంగా ఈ పెళ్లి కూతురు వచ్చేసి అసలు ఎలా తీసావు ఫొటోస్, బాగా తీసావా బాగా తీయలేదా అని చెప్పి ఒక్కసారి గమనించుకొని ఓకే బాగానే ఉన్నాయి ఫొటోస్ అని చెప్పి చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉండంగా ఆ తర్వాత అత్తగారు మామగారు పెట్టిన చీర కట్టడానికి రెడీ అయ్యాను చూసారా, అప్పుడండి మా కష్టం మొదలైంది. ఎందుకు ఎప్పుడు ఏంది అన్న చెప్పనా? ఇదిగో శారీ మారుస్తూ ఉండగా టప్ అంటే కరెంటు పోయింది. అప్పా సెల్ ఫోన్ లైటింగ్లోనే మేము ముచ్చట్లు పెట్టేశామండి. పెళ్లి కూతురు మేనత్త అంటండి. హాయ్ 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 అంటూ ఆ మేనత్త గారు హాయ్ చెప్తుంటే ఆ పక్కన వాళ్ళ పాప, వాళ్ళ చెల్లెలు, పెళ్లి కూతురు చెల్లెలు అనుకుంటానండి. అరే కరెంట్ ఇప్పుడు పోయింది ఎలారా అని అనుకుంటా ఉండగా కరెంట్ వచ్చేసింది. అబ్బా అంటూ ఎగిరి గంతేసేసామా. ఎందుకంటే చిన్న రూము, బయట వెంటిలేషన్ లేదు, గాలి రాదు, ఈ లైటింగ్లో ఎలా, ఈ చీకట్లో ఎలా అంటూ సెల్ ఫోన్ లైటింగ్లో ప్రిపేర్ అవుతూ ఉండగా కరెంట్ వస్తే ఆనందమే కదా. పక్కన ఏసీ కూడా రన్ అయింది. అమ్మయ్య అనుకుంటే ఇందాక చెప్పాను కదా ఒక మంచి హెయిర్ స్టైలు అని, ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు ఆర్నమెంట్స్ సెట్టింగ్, ఈ జడ ఎంత బాగుంది, ఎంత మంచిగా వేశాను అన్నది తెలుసుకోవాలి అనుకుంటే ఆ షార్ట్ చూడాల్సిందేనండి. అప్పటికే బయట నుంచి పిలుపులు, వాళ్ళకి తెలియదా అండి కరెంటు పోయింది, కొంచెం సేపు లేట్ అవుతుంది అని. పెళ్లి కొడుకు ఏముంది అలా వెళ్ళాడా, ఫ్యాంట్ షర్ట్ వేసుకున్నాడా, ఇలా వచ్చేస్తాడు. అమ్మాయిలకి ఎలా కుదురుతుందండి మీరే చెప్పండి. ఒకవైపు శారీ కట్టాలి, ఇంకోవైపు జడ వేయాలి, ఇంకోవైపు ఫినిషింగ్ టచ్ అన్నట్టు కొంచెం పౌడర్ అప్లై చేయాలి, ఆ తర్వాత ఇదిగో ఇలా హెయిర్ స్టైల్ వేయాలి, అలా బయటకు వెళ్ళాలి. మొత్తానికి పెళ్లి కూతురు స్టేజ్ ఎక్కేసేసింది. నేనేం చేయాలి, ఇంకా ఏం చేయాలి, చక్కగా బుద్ధిగా పోయి ఆ ఎదురుగా కూర్చొని ఒక చిన్న వీడియో ఫోటోలు తీసుకోవడానికి రెడీ అయ్యాను. అలానే ఇవి చూసారా, ఇవన్నీ ప్యాకింగ్ చేసి ఉన్నాయి కదా, ఇవన్నీ తర్వాత పెళ్లి కూతురికి ఒకటి తర్వాత ఒకటి ఇస్తారండి. ఇక్కడే మీకు ఒక విషయం చెప్పాలండి. నా ఫోన్ అప్పటికే ఛార్జింగ్ అయిపో వస్తూ ఉంది వస్తూ ఉంది. అర్రెర్రెర్రే అయిపోతుంది, ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటున్నప్పుడు మా చెల్లి చెప్పింది, నా ఫోన్లో తీసేసుకో అక్క అని చెప్పి. అంతే, ఇంకా హ్యాపీగా నిశ్చింతగా అలా కూర్చొని వీడియోలు ఫోటోలు తీయడానికి రెడీ అయ్యాను. ఈవెంట్స్ బోల్డ్ అన్ని జరిగినాయి, మంచి మంచి ఈవెంట్స్ ఉన్నాయి. అక్కడ రెడీగా అదిగోండి ఆ ఈవెంట్ జరగటానికి అక్కడ ఒక స్టేజ్ కట్టారు చూసారు, ఆ ఈవెంట్. సరే, ఇలా అందరూ పెళ్లి కొడుకు ఈ పాప బాబు ఇద్దరు ఉంగరాలు మార్చుకుంటున్న టైంలో అందరూ అలా నుంచొని ఈ వేడుక చూస్తూ ఉన్నారు కదా. నేను కూడా ఒక చిన్న వీడియో తీశాను కదా. సరే, ఇందాక చెప్పాను కదా నా ఫోన్లో ఛార్జింగ్ అయిపో వస్తుంది అనని, అయిపోనే అయిపోవచ్చిందండి. అది కూడా కొంచెం ఆగిన తర్వాత అది ఎందుకైనా మంచిది అట్టు పెట్టుకోవచ్చు అని చెప్పి ఆ కొంచెాన్ని అలా అట్టు పెట్టేసి మా అమ్మాయి దగ్గర ఫోన్ తీసుకొని వాడేసాను. దాని గురించి తర్వాత చెప్తాను. ఇదిగోండి ఉంగరాలు మార్చుకోవటం, దండలు మార్చుకోవటం అన్నీ అయిపోయినాయి కదా. చక్కగా ఇహన మా వర్క్ అయితే అయిపోయింది, ఇంక బయలుదేరుతాము అంటే అప్పుడు ఆ పాప చెప్పింది, ఇంకొంచెంసేపు ఉండి భోంచేసి వెళ్ళొచ్చు కదా అని రిక్వెస్ట్ చేయటం వల్ల అలా కూర్చొని అలా ఇదిగో అబ్బాయి పేరెంట్స్ అలానే అమ్మాయి అత్తమామలు వీళ్ళిద్దరూ అక్ష బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉండంగా ఇలా వీడియో తీసేశాను. సరే, ఇంతకు నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో ఎలా అనిపిస్తుంది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మేకప్ step by step ఎంత చక్కగా చూపించానో చూసారు కదా. వాళ్ళు భోంచేయమంటాం, నేను భోంచేయటం, మా చెల్లి ఫోన్లో వీడియోస్ తీయటం అన్నీ జరిగినాయి కదా. ఆ పాప మర్చిపోయి వాళ్ళ బంధువులు చిన్న బాబు ఎవరో మొత్తం డిలీట్ చేసేసారంటండి. అబ్బా అని ఆ వీడియో మీతో షేర్ చేసుకోలేకపోయినందుకు సారీ అండి. చాలా మంచి మంచి ఈవెంట్స్ అయితే జరిగినాయి.
చూడండి, ఇదిగోండి ఇలా ఆటలు పాటలు ఎన్ని మిస్ అయ్యాను మీతో షేర్ చేసుకోకుండా.